Hi everyone, today we are preparing chicken curry. కావాల్సిన ఐటమ్స్: అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం పొడి, గరం మసాలా, ధనియాల పౌడర్, టమోటో, ఎర్రగడ్డ చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. కడాయి తీసుకొని అందులోకి ఆయిల్ వేసి ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఇప్పుడు అలాగే టమోటోస్, జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి వేయించుకోవాలి. ఇప్పుడు మ్యారినేట్ చేసిన చికెన్ని వేసి కలపండి. చికెన్ నుండి వాటర్ సపరేట్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. మీరు చూడొచ్చు, చికెన్ నుండి వాటర్ అనేది సపరేట్ అవుతుంది. ఇప్పుడు ప్లేట్ మూసి కవర్ చేయండి ఒక టెన్ మినిట్స్. తర్వాత ఓపెన్ చేసి కారం పొడి, గరం మసాలా, అలాగే కొన్ని వాటర్ వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఉప్పు, ఒకసారి బాగా కలుపుకొని టెన్ మినిట్స్ బాయిల్ చేసిన తర్వాత ధనియాల పౌడర్ వేయండి. ఇంకొకసారి బాగా కలుపుకొని ప్లేట్ వేసి టెన్ మినిట్స్ కవర్ చేయండి. లాస్ట్లో చికెన్ మసాలా వేయండి. మంచిగా కలిపేసుకోండి. చూడండి, చికెన్ అయితే రెడీ అయింది, ఉడికేసింది. Now chicken is the ready. Have it and enjoy. Thank you for watching. Please like and share and subscribe it.